వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో అక్టోబర్ ఒకటి నుంచి అంటే ఒక సెప్టెంబర్ నెలకు సంబంధించిన కరెంటు బిల్లు ఏదైతే ఉందో, మరి యొక్క కరెంటు బిల్లు అక్టోబర్ ఒకటిన మనం కడతాం కదా, అక్టోబర్ ఒకటికి జనరేట్ అవ్వదు, మేబీ ఒక ఎయిత్ నైన్త్ ఈ రకంగా జనరేట్ అవుతుంది బిల్లు. మరి ఈ యొక్క బిల్లు ఏదైతే ఉందో అప్పటి నుంచి కట్టబోతున్న ఒక కరెంటు బిల్లుపై మనకి ఏంటంటే తగ్గింపు అనేది ఉండబోతుందండి. మరి ఎందుకు ఈ వివరాలు అనేది వచ్చిందంటే కనుక మీ అందరికీ తెలుసు, ఇప్పటికే దసరా కానుకగా మనందరికీ కూడా జిఎస్టీలు అనేది బాగా తగ్గింది. అయితే ఒక విషయం మీరు గమనించాలి, జిఎస్టీ తగ్గింది కాబట్టి కరెంటు బిల్లు భారీగా తగ్గిపోతుందా అంటే మనకి వచ్చే కరెంటు బిల్ బిల్ మీద ఆధారపడి ఉంటుందండి. ఎక్కువ మొత్తంలో అంటే కరెంటు బిల్లు ఐదేసి వేలు ఏడు వేలు ఇలా ఎక్కువగా వచ్చే వాళ్ళకి మాత్రం ఇది నిజంగా చాలా మంచి బెనిఫిట్ అని కూడా చెప్పుకోవచ్చు. తక్కువ కరెంటు బిల్లు వచ్చిన వాళ్ళకి పెద్దగా డిఫరెన్స్ అనేది కనిపించదు. ఎందుకంటే పన్నెండు శాతం నుంచి ఒక ఐదు శాతం వరకు తగ్గింపు అనేది జరిగింది. ఇది చిన్న మార్పులా ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా పెద్ద కరెంటు బిల్లు కట్టిన వాళ్ళకి మాత్రం ఇది భారీ తగ్గింపు అనే చెప్పుకోవాలి. నిజంగా వారికి అందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. మరి ఈ యొక్క గిఫ్ట్ దసరా గిఫ్ట్ అని కూడా చెప్పుకోవచ్చు వాళ్ళకి. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఈ యొక్క డిఫరెన్స్ అనేది వచ్చే బిల్ మీద ఆధారపడి ఉంటుంది. మీలో ఎంతమందికి ఆ డిఫరెన్స్ అనేది గమనించారో ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.